అనంతపురం జిల్లా కలకత్తా నగరంలో మహిళా వైద్యురాలిపై దారుణం జరిగి పదకొండు రోజులు అవుతున్న ఆ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిందితులపై చర్యలు తీసుకోవడం లేదని CITU నాయకులు మండిపడ్డారు. గత తొమ్మిది రోజులుగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు రిలే నిరాహార దీక్షలు చేస్తుండగా వీరికి CITU నాయకులు సంఘీభావం తెలిపారు. నిందితులకు శిక్ష పడాలని, మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలంటున్న CITU రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఓబుల్ కొండారెడ్డితో మా ప్రతినిధి సూర్య ఫేస్ టు ఫేస్.
కోల్కతాలో ఒక మహిళా వైద్యురాలి పైన అత్యంత దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. దాదాపుగా పదకొండు రోజులు అవుతుంది. దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు మెడికల్. ఇంతవరకు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందన లేదు. ఈ రోజు అనంతపురం ఆ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు తొమ్మిది రోజులు అవుతుంది జూనియర్ డాక్టర్లు సమ్మె చేయబట్టి నిరహణ దీక్షలు కూడా చేస్తున్నారు. సార్ చెప్పండి, ఇంతవరకు ఎందుకు స్పందన లేదు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పైన? అందరూ ప్రతి ఒక్కరికి తెలుసు జరిగిన నగ్న సత్యం ఏంటన్నది, ఏంటి కారణం ఏంటి?
ఈ సంఘటన చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. తొమ్మిదో తారీఖు కలకత్తాలో జరిగితే దాన్ని ఎఫ్ఐఆర్ కట్టడానికే చాలా లేట్ తీసుకున్నారు. ఎందుకు అది జరిగింది? తర్వాత పోస్ట్ మార్టంలో కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా డాక్టర్ జూనియర్ డాక్టర్ గారు ఎవరైతే బాధితురాలు ఉన్నారో వాళ్ళ వాళ్ళ చాలా వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ చెప్పారు. ఇది పూర్తిగా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యము. ఒకవైపు నిర్లక్ష్యం అనుకోండే దానికంటే కూడా దీన్ని కప్పిపెట్టడానికి ప్రయత్నం చేశారు అక్కడ ఉన్న ప్రభుత్వం. ఎందుకంటే ఒక ఏడు వేల మంది, అన్ని పత్రికల్లో వచ్చాయి, ఏడు వేల మంది దుండగులు ఈ సాక్ష్యాలు ఆమెకు ఏవైతే సాక్ష్యాలు అక్కడ ఉన్నాయో, రక్త మరకలు కావచ్చు, గుడ్డలు కావచ్చు, లేదా హాల్లో ఉన్నటువంటి సాక్ష్యాధారాలన్నీ ఒక్కుమ్మడిగా వెళ్ళి దాడి చేసి అక్కడ ఎవరైతే చెప్తారనో వాళ్ళందరినీ అన్ని కూడా తుడిపేయడానికి ప్రయత్నం జరిగిందంటే ఇది ప్రభుత్వం యొక్క చర్య ఉంది. ఒక మహిళా ముఖ్యమంత్రి గారుండి ఈ రకంగా జరగడం అనేది దుర్మార్గమైంది.
సార్, ఒకవైపు ఈ కలకత్తా ఘటన అనేది పక్కన పెడితే ఈవెన్ మన అనంతపురం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా నేను వీళ్ళతో పర్సనల్ గా మాట్లాడా, కొంతమంది లేడీ డాక్టర్లతో మాట్లాడితే ఇక్కడ కూడా ఇటువంటి కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి, అంటే హెరాస్మెంట్ జరుగుతుంది, మాటలు కావచ్చు లేకపోతే చేష్టలు కావచ్చు అని చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏమైనా సలహా ఇస్తారా దీనిపై చర్యలు తీసుకునే విధంగా?
ఎక్కడైతే మహిళా ఉద్యోగులు పురుష ఉద్యోగులు పనిచేసే చోట ఒక కమిటీ, ఆ మహిళలతో కమిటీ ఉండాలనే ఉంది. గవర్నమెంట్ నియమించాలి కమిటీ. ప్రతి చోట ఒక మహిళా మహిళలు పురుషులు కలిసి పనిచేసే ప్రతి చోట, పూర్తిగా మహిళలు ఉన్న చోట అవసరం లేదు, కానీ మహిళలు పురుషులు పనిచేసే చోట ఒక కమిటీని వేయాలని మనకు మహిళా కమిషన్ దాని రిపోర్ట్ ఉంది. కానీ దాన్ని ఎక్కడ అమలు చేయడం లేదు. కలెక్టర్ జిల్లా స్థాయిలో వేయాలి, అట్లా హాస్పిటల్ స్థాయిలో వేయాలి, అన్ని చోట్ల వేయాలి. మహిళలు అంటేనే వాళ్ళు పని చేయకూడదు, వాళ్ళు ఇంట్లోనే ఉండాలనే భావన వారి సిద్ధాంతం. ఈ ప్రభుత్వ సిద్ధాంతం, కేంద్ర ప్రభుత్వ సిద్ధాంతం ఏమంటే మహిళలు బయటికి రాకూడదు, వాళ్ళు ఇట్లా డ్రెస్ వేసుకోకూడదు, ఇట్లా ఉండకూడదు, ఇట్లా తిండి తినకూడదు, ఇలాంటి చాలా నీతులు చెప్తారు. అది కాదు, ఈరోజు సమాజంలో మహిళా పురుషులతో పాటు సమానమైన హక్కులు కలిగి ఉన్నారు.
వాళ్ళకి సమానమైనటువంటి ఆ రకమైన భావాలు ఈ ప్రభుత్వానికి లేకపోవడం వల్ల కూడా ఈ రకమైన నష్టం జరుగుతాం. ఉద్యోగం ఎందుకు చేస్తారు మీరు, ఇట్లాంటి చీర ఎందుకు కట్టుకున్నారు, ఇలాంటి గౌన్ ఎందుకు వేసుకుంటారు, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు ఈ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మంత్రులు. ఇది చాలా తప్పు, చాలా రాంగ్. ఇది మహిళల పట్ల సరైన భావనలు పెంచి వాళ్ళకి రక్షణ, వాళ్ళకి సరైన ఫ్రీడము, వాళ్ళకి సరైన ఫ్రీడమ్, వాళ్ళకి కావలసినటువంటి ఇవ్వాలి. అప్పుడు మాత్రమే సొసైటీలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇదేదో పురుషులు వ్యతిరేకంగా చేయడం, వీళ్ళందరూ ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరం కలిసి ఉద్యమాన్ని చేస్తేనే ఇట్లాంటి వాటిని ఎదుర్కొండేది. ఇది కొంతమంది ఏదో మేమే చేస్తే పోతుందని కూడా కొంతమంది ఉండొచ్చు, కాదు. ఈరోజు మహిళలు జరిగినప్పుడు మహిళలు పురుషులు అందరం కూడా, మీరందరూ వచ్చారు పురుషులుగా, జర్నలిస్ట్గా, అట్లా అందరూ దీన్ని కలిసి ఉద్యమాన్ని ఎదుర్కొనేదానికి ప్రయత్నం చేయడం ద్వారానే ఇది వెనక్కి కొట్టడానికి సాధ్యమవుతుంది అనేది మాకున్నది.
ఇది వీడు చెప్తున్నది. ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎంతసేపు కూడా ఈ మహిళలకి ఆంక్షలు పెట్టడం అనేది చేస్తుంది, అలా కాదు, మహిళలకు రక్షణ కల్పించాలి. అదే విధంగా ఏదైతే కీలక ప్రొఫెషనల్స్ డా కావచ్చు, నర్సులు కావచ్చు, ఎవరైతే కీలకంగా పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళకి రక్షణ కల్పి అప్పుడే వాళ్ళు ఇంకాస్త సంతోషంగా లేకపోతే ఇంకాస్త ఫ్రీడమ్ గా పనిచేయడానికి వీలవుతుంది. కనుక జరగకపోతే సిఐటి తరఫున పెద్ద ఎత్తున ఉద్యమించాల్సి వస్తుందని కూడా వీళ్ళు హెచ్చరించ జరుగుతుంది. కెమెరా పర్సన్ ముఖేష్ తో ఆర్కే సూర్య, Raj News, Anantapuram నుంచి.